ayodhyaలో బాలరాముడు కొలువుదీరిన వేళ ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని దీనికి గుర్తుగా ఏపీలోని విశాఖపట్నానికి చెందిన కొందరు డైవర్లు వెరైటీ ఫీట్ని చేశారు. లైవ్ ఇన్ అడ్వెంచర్స్కు చెందిన డైవర్లు స్పెషల్గా డిజైన్ చేసిన బోర్డు మీద శ్రీరాముడి ఫోటోను ప్రదర్శించారు. ఏకంగా సముద్రపు నీటి అడుగున స్కూబా డైవింగ్ యూనిట్ ఈ వినూత్న ప్రయోగం చేసింది. రామయ్య చిత్రపటాన్ని తీసుకుని రిషికొండ సముద్రపు లోతుల్లోకి వెళ్లి ప్రదర్శించింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వినూత్న ప్రయోగం మీద సదరు డైవర్లు రియాక్ట్ అయ్యారు. ayodhya రామాలయ ప్రారంభోత్సవ వేళ తమ వంతుగా ఇలా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. వీటిని చూసిన నెటిజన్ సైతం డైవర్ల సాహసానికి ఫిదా అవుతున్నారు. రామయ్య కోసం చాలా సాహసం చేశారని పలువురు ప్రశంసిస్తున్నారు. ఇక రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కోసం ayodhya నగరాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. దీంతో నగరమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ayodhyaలో ఎటు చూసినా రామనామ స్మరణతో మార్మోగింది. రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటు చేసిన రామ్లీల, భగవద్గీత కథలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆద్యంతం ఆకట్టుకున్నాయి. రామాలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశ విదేశాల్లోని వీఐపీలు, స్వామీజీలు కలిసి దాదాపు ఏడు వేల మంది విచ్చేశారు. సినీ, క్రీడా, రాజకీయ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి పలువురు నటులు అటెండ్ అయ్యారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.